ఎలా వేస్తారో చూపిస్తాను. అంటే స్వీట్ పొంగనాలు ఆల్రెడీ నేను ఇది కలుపుకున్నాను అనమాట. మీకు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. లైవ్ కదా, కొంచెం ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉందన్నట్టు. అంటే ఈ లైవ్ మనం ఎప్పుడు అట్లా క్యారీ చేయలేదు కదా. నేనైతే ముందు ఇది ఇండక్షన్ పాత్ర అన్నట్టు ఇది పెట్టుకున్నాక ఇక్కడ పెట్టుకోవాలన్నట్టు. కొంచెం మనం ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆ ప్యాన్ అనేది కొంచెం వేడెక్కాలన్నట్టు. వేడెక్కినంటే అప్పుడే వేసుకోవాలన్నట్టు. మనం ఇందులో మినప్పిండి పొంగనాలు, వేరే పొంగనాలు అట్లా నేను ట్రై చేసిన, ఎగ్ పొంగనాలు కూడా నేను ట్రై చేసిన అన్నట్టు. కాకపోతే ఈ మన స్వీట్ పొంగనాలు అట్లాంటివి ఎప్పుడు రెడీ చేయలేదు, అందుకోసమే ఇప్పుడు చూపిద్దామని అయితే చెప్తున్నా. ఇక వీడియో తీసుడు అంతే ఒకసారి అయితే లైవ్లోనే అట్లా చేద్దామని అయితే చూస్తా, నేనైతే చేస్తున్నా. బాగా మాడనీయద్దు, మాడనిచ్చిన ఒకసారి అట్లనే చేసిన అన్నట్టు. అంటే తెలియకుండా ఒకసారి చేసినందుకు మాడిపోయినాయి. ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది అనేసి ఇంకోసారి ట్రై చేసిన. ఇది ఒకసారి లైవ్ చూపిద్దామని అయితే నేనైతే అనుకుంటున్నా. చూడండి, కాగిన తర్వాత పిండి కనబడుతుందా? పిండి కన్సిస్టెన్సీ. ఓ షెట్, పవర్ పోయింది. ఇదంతా కాదు కానీ పవర్ పోయింది. మా ఇంట్లో కొంచెం చీకటి ఉంటుంది అన్నట్టు, నీళ్ళు కదా మాది. ఇది కొంచెం మా స్టవ్ అనేది కొంచెం మూలకి ఉన్నది, అందుకోసమే లెంత్ ఎక్కువ రాదు. లెంత్ అంటే బ్రైట్నెస్ అనేది పడదు అన్నట్టు. ఇక మీకు కొందరు తెలిసే ఉంటాయి గూనెలు ఎట్లుంటాయో అట్లా. ఇప్పుడు నూనెనైతే గాలింది, నూనె హీట్ అయింది అన్నట్టు. దీంతో మనం ఇక పొంగనాలు అన్నిటి వేసుకుంటే బెటర్. మా కార్తిక్ కోసమే ఎత్తాను నేను ఇవి. ఆడు ఊకే కేక్ ఏ మమ్మీ, కేక్ ఏ మమ్మీ అని ఏడ్చింది. అలా కేకు వెంటనే చేసి ఇయ్యరాదు కదా ఎప్పుడు పడితే అప్పుడు. ఒకసారి నేను ఈ సత్తుపిండితోని మనం కేక్ కూడా రెడీ చేసిన నేను, కాకపోతే బాగానే వచ్చింది ఓకే. కానీ ఎగ్లెస్ బాగా వచ్చింది ఎగ్గు కంటే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, నేను లేస్తున్నా చూడుర్రి ఎట్లా వస్తుందో. నాకు తెలిసి ఫెయిల్ అవుతుందో పాస్ అవుతుందో మాడిపోతుందో ఏమవుతుందో. కన్సిస్టెన్సీ అనేది కొంచెం వేరే, బాగా లిక్విడ్ లాగా ఉంది కదా, వాటర్ ఎక్కువ అయినట్టున్నాయి. ఒకసారి మంచిగా కలుపుదాం, ట్రై చేద్దాం.
కార్తీక్ కోసం స్వీట్ స్వీట్ పొంగనాలు. దోశ కూడా వేసాను నేను చాలాసార్లు, వేరే వేరే రెసిపీస్ చేశాను కానీ ఎప్పుడు వీడియో తీయలేదు, కుదరలేదు. దీనిపైన ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇవి ఇప్పుడు ఉడుకుతాయి అన్నట్టు. చాలామంది నైన్ మెంబర్స్ చూస్తున్నట్టు కానీ కామెంట్స్ ఎవరు ఏం పెట్టలేదు, అంటే రిప్లై ఇవ్వట్లేదు కదా నాకు అసలు. ఫస్ట్ టైం కదా, ఎవరైనా రిప్లై పెడితే నాకు రిప్లై ఎట్లా ఇవ్వాలనో కూడా తెలుస్తుంది. మొన్న ఒక ఇద్దరు ముగ్గురు రిప్లై ఇచ్చిర్రు కానీ, అంటే హాయ్ అని మెసేజ్ చేసిర్రు, కానీ నాకు రిప్లై ఎట్లా ఇవ్వాలనో కొంచెం ఐడియా లేదు. మీకు నచ్చితేనైతే నచ్చిండ్రని లైక్ చేయర్రి. ట్రావెల్ రాజ్ అన్నట్టు ఎవరో హాయ్ సిస్టర్ అని చేసిర్రు. ఓకే, బట్ నాకు దీనికి రిప్లై ఎలా ఇవ్వాలి? Pushpa is live, hi hi sister, okay. Reply ఎలా ఇవ్వడం? Pin message remove channel. Travel Raja గారు మీరు ఫాలో అవుతున్నారు, ఓకే. ఉడుకుతున్నాయి, పొంగినాయి చూడుర్రి. నేను కొంచెం దీన్ని జూమ్ చేసి చూపిస్తా. అయ్యో, లైవ్లో రిప్లై ఇవ్వడం రావట్లేదండి. నేను ఒక టూ త్రీ టైమ్సే లైవ్ అయినా ట్రై చేశాను అట్లా అన్నట్టు కొంచెం నాకు అందుకే రిప్లై ఇవ్వడం రావట్లేదు. మీరు ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు నేను చూశాను, బట్ చూడండి ఈ పట్ ఈ సైడ్కి ఇవి ఉన్నాయి కదా కాలేటివి, ఇవి ఇవి ఇలా పట్టుకున్నా అనేది మనకు కాలేవు అన్నట్టు. చూడరు, ఇట్లా ఇట్లా తిప్పుకోవచ్చు. ఒకసారి ఇట్లా కూడా పెట్టుకోండి. మూత పెట్టేసిన. పవర్ పోయింది కదా, చూడు ఎట్లున్నాయి, మంచిగా కనబడుతున్నాయా? ఈ స్టిక్ అనేది పొంగనాల గిన్నెకే వచ్చింది. ఇది ఎట్లుంది, ఏదో కుచ్చుకొని తినేలాగా ఉంది కదా, అంటే డైరెక్ట్ మనం దీంతో కూడా తినచ్చు. అబ్బో ఇంకొడకలేదు, కొంచెం స్మూత్నెస్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. తీసినా కూడా రావట్లేదు. ఇంకా కాసేపు ఉంచుదాం, మీకు కనబడడం కోసం నేను ఇంకో ఫోన్ నుంచి అయితే లైట్ పెట్టినా అన్నట్టు. ఇక్కడ మాది ఇక్కడ ఆల్రెడీ నేను పైన మీకు పెడతాను చూడండి.
ఇక్కడ పైన కనబడుతుంది కదా, ఇది మా లైట్ అనేది ఛార్జింగ్ లైట్, బట్ ఇది అంత ఫోకస్ ఏం రావట్లేదు. ఈ మా బావ ఛార్జింగ్ లైట్ పెట్టిండు వంట చేయడేటప్పుడు ఉంటుందని, కాకపోతే అంత ఏం రావట్లేదు. ఇవాళ ఎందుకో కరెంటు ఊకపోతుంది. నేను ఏదన్నా వంట చేద్దాం, ఏదన్నా లైవ్ పెడదాం ఏమన్నా అని చెప్పేసరికి అసలు ఏదో ఒకటి అవుతుంది. మా పాప పెడుతుంది, లేకుంటే ఇట్లా కరెంట్ పోతుంది. ఇప్పటికి నేను త్రీ టైమ్స్ దీన్ని పెడదాం అనుకున్నా, కరెంటు పోయిందని అట్లా ఆపేసిన అన్నట్టు. అందుకోసమే నేను ముఖ్యంగా కొంచెం లైవ్ ఎట్లా చేస్తారో తెలుసుకోవడానికే చేస్తున్నా. ఇవి పొంగనాలు అయితే మస్తు ఉంటాయి, స్వీట్ పొంగనాలు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయరు, తీయ ఉంటాయి. ఓకే, ఓన్లీ ఇద్దరు, నేను ఒక్కలే లైక్ చేసిరు. ఇంకా ఛానల్ యాక్టివ్ ట్రావెల్ రాజా గారు అంటే మామూలుగా మీకు తెలిస్తే చెప్పండి, ఇందులో మనం లైవ్లో రిప్లై ఎలా ఇవ్వచ్చు? నేను ఎప్పుడు మెసేజ్ చేయలేదు కదా. ఉన్నారా పోయారా? ఇద్దరే చూస్తుర్రు చూడండి. నేను స్పూన్తో తీస్తా, ఒకవేళ చెంచాతో తీయరాకుంటే ట్రై చేద్దాం. చూడండి ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? వావ్, బాగున్నాయి, సూపర్. నేను అనుకున్న దానికంటే మంచిగానే వచ్చినాయి. అంటే మరీ స్పూన్తోని మనం అంత గీరినట్టు ఇట్లా వేయద్దు అన్నట్టు, ఇది కడ పొంగనాల గిన్నె అనేది పాడైపోతుంది. అందుకే నేను పైన పైన ఇట్లా ట్రై చేస్తున్నా. నేను మనం మినపిండితో వేసిన అయితే సాధారణంగా తీస్తే డైరెక్ట్ ఇట్లా మనం తీయంగానే వస్తుంది, కానీ ఇందులో కొంచెం స్వీట్ ఉంటుంది కదా, సత్తుపిండిలో చక్కెర ఉంటుంది కాబట్టి అతుకుతున్నట్టున్నాయి. పోనీ ఒకసారి స్టిక్తో ట్రై చేద్దాం. అంటే ఇవి ఇంకా కొంచెం కాలాలనుకుంటా నాకు తెలిసి, ఇంకొంచెం కాలితే బెటర్గా వస్తాయి కాబట్టి. ఆయన ఎక్కువ కాలితే మాడిపోతాయి మరి. ఓకే ఓకే, యూట్యూబ్ సెట్టింగ్లో లైవ్ చాట్ ఎనబుల్ చేయండి. Okay, thank you. YouTube setting అంటే ఇప్పుడు మనం లైవ్ చేసేటప్పుడు యూట్యూబ్ సెట్టింగ్ ఆన్ చేయరాదు అనుకుంటా. ఇందులో ఏమైనా ఉంటుందా? లైవ్ కంటిన్యూషన్ చేసుకుంటూ మనం యూట్యూబ్ సెట్టింగ్ ఆన్ చేయరాదు అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా తెలుసుకొని చేస్తాను. ఏమైందిరా చిక్కులు?
సిక్కు బృందా ఇక్కడ కొంచెం ఇటు కాలేదు, దీనిపైన ఇట్లా పెట్టుకోండి. ఇది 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 దీనికంటే స్పూన్తోనే బెటర్. అంటే మనకు చేయడం వచ్చిన వంట కూడా అసలు ఏదన్నా చేసి వీడియో తీయాలన్నా ఎవరికైనా చెప్పాలన్నా కూడా టెన్షన్ అవుతుంది కదా, నాకైతే అట్లనే అవుతుంది అన్నట్టు. అంటే తీయడానికి నాకు పర్ఫెక్ట్ తీయచ్చినా కూడా ఎందుకో టెన్షన్ టెన్షన్ అవుతుంది అన్నట్టు. అయినా నేను బ్యాక్ వీడియోనే పెట్టి తీస్తున్నా, బ్యాక్ వీడియో పెట్టి, కానీ నేను కూడా టెన్షన్ అవుతుంది ఎందుకో నాకు, అంటే నేను నేను మిస్టేక్ చేస్తున్నాను అని అట్లా. మెసేజ్ రీట్రాకెటెడ్ అంటే ఎవరు? పోనీ ట్రావెల్ రాజా గారు, నేను యూట్యూబ్ సెట్టింగ్లో లైవ్ చాట్ ఎనబుల్ చేయండి అంటే అది నా ఫోన్లోనే చేసుకోవాలి. నేను ఆ విషయం గురించి అసలు యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకుందాం అనుకున్నా, కానీ అసలు నాకు వీలు లేకుండా. ఇక మా పాప చూసారు ఇంతకుముందు వచ్చింది, మా మామయ్య ఎత్తుకున్నాడు అన్నట్టు. ఎత్తుకుంటేనే నేను ఇది ఈ ప్రాసెస్ ఇట్లా స్టార్ట్ చేద్దామని అయితే చేసిన. అమ్మో లెవెన్ మినిట్స్ అయింది. కొంచెం నాకు front front camera back camera పెట్టి వీడియోస్ లైవ్లో ఎట్లా చేయడం ఇవైతే కొంచెం తెలియదు, అందుకోసమే పెడుతున్నా. ఇవైతే కొంచెంసేపు ఇట్లా ఉండని ఉంటే ఇట్లా కొంచెం ఆవిరికి మంచిగా అయితే అన్నట్టు స్వీట్ స్వీట్గా నేను చూపిస్తాను తర్వాత. ఇంకా యూట్యూబ్ సెట్టింగ్ అనేది ఇప్పుడు మనం ఇది బ్యాక్ పోతే కట్ అయిపోతుంది అనుకుంటా. నార్మల్గా ఏముంటుంది ఇంకా అనుబులు ఎట్లా వేసుకున్నాడు, hair love hair love retake create highlight. ఒక్కరే చూస్తున్నారు, అట్లుంది మన సిచ్యువేషన్. నేను ఏదైనా ముందు అంటే లైవ్ పెట్టేది ఉంటే నేను ముందే అసలు పోస్ట్ చేసి చెప్తాను, దేనికన్నా రీల్ చేసన్నా అంటే షార్ట్ వీడియో కన్నా లేకుంటే పోస్టులు నన్ను పెట్టి రేపు ఈ టైంకి వీడియో లైవ్ పెడతానని పెడతాను అసలు. ఓకేనా? లేదు ట్రావెల్ రాజా కూడా చూడట్లేదు అన్నట్టు. ఓకే బ్రదర్, మీరు కూడా ఏదో పనుండి పోయినట్టున్నారు. లైక్ మాత్రం ఒక్కరే చేసిరు, నాది నేను లైక్ చేసుకోవచ్చా? ట్రై చేస్తా, చేసుకోరాదు మనకు అట్లా ఇస్తలేరు.
చూడండి, మొత్తానికైతే బాలామృతతో రెడీ చేసిన సత్తుపిండి పొంగనాలు, అంటే స్వీట్ పొంగనాలు. ఇందులో చక్కెర ఉంటుంది కదా, నేనైతే ఇందులో కొంచెం సాల్ట్, అంటే చిటికెడంత సాల్ట్ అండ్ ఆఫ్ చేస్తానా, ఆఫ్ చేసినాకనే చూపిస్తా అసలు మీకు నేను. ఇంకా కొంచెం సోడా, మనం మామూలుగా అది పిల్లలు తినడానికి కానీ పొంగడానికి కానీ మంచిగా ఉడకడానికి కూడా పొ అది వేసాను అన్నమాట సోడా అనేది. మా కార్తీక్ వచ్చిండు ఇక చూడుర్రి, ఎప్పుడు ఏదో ఒకటి తినేది కావాలంటాడు. ఇది నేను లైవ్లో చూపిస్తున్నాను చూడుర్రి. ఇట్లా వట్టి తీయగానే ఎంత మంచిగా వస్తుంది చూడుర్రి. ఇట్లా మనం డైరెక్ట్ తినచ్చు అన్నట్టు. చూడుర్రి ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? ఇప్పుడు ఫోర్టీన్ మినిట్స్ టైం పట్టింది, బట్ మనం చేసే టైమింగ్ బట్టి మనం చేసేదాన్ని బట్టి అయితే ఒక టెన్ మినిట్స్లో మనమైతే ఈజీగా చేసేయచ్చు. అంటే మనం అవి ఉడికే విధానంలో బట్టి కానీ లేకుంటే స్పీడ్ స్లో మోషన్లో పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొంచెం స్పీడ్గా పెడితే మామిడి మాడిపోతాయి అని అయితే నేను <laughs> మా మాడిపోతాయి అని అయితే అందుకే కొంచెం స్లో పెట్టి చేసిన.
మమ్మీ మమ్మీ
అంటే లైవ్ వీడియో చూపించేటప్పుడు మాడిపోతే మంచిగా ఉండే కదా, అందుకోసం అన్నట్టు. మనం ఇంట్లో వేసుకున్నా ఎట్లా వేసుకున్నా ఏం కాదు, కానీ చూపించడం కోసం ఎట్లా ఉన్నా అంత పాడైపోతాయి అని అట్లా చేసిన అన్నట్టు. మంచిగా ఉన్నాయా? ఇది పక్కకు పెట్టేసి చూపెడుతున్నా చూడండి. కార్తీక్ మనం ఇది పట్టుకుంటావా నీ పొట్టి?
పట్టుకుంటా.
బయటకు వా. మా కార్తీక్ ఇక్కడ బయటికి వస్తుండు చూడు రీ. హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
మా మమ్మ అయితే నా కోసం పొంగనాలు చేసిందని చెప్పు.
మా మా మమ్మీ పొంగల్ చేసింది.
కూసాడ కూసో.
మా మమ్మీ పొంగల్ చేసింది.
పొంగనాలు చేసింది, అయిపోయింది. కొంచెం ఇటు బ్యాక్ సైడ్ జరుగు జరుగు. ఫ్రంట్ కెమెరా పెట్టుకుని తిందామా? తిను
తిన్నా.
తిను, ఫోన్ తీద్దాం మనం. కార్తీక్ తింటుండు చూడండి. ఇప్పుడు నేను ఫ్రంట్ కెమెరా పెడుతున్నా. ఈ ట్రై పెడితే ఇబ్బంది అవుతుంది కొంచెం, ఫస్ట్ టైం వాడు కదా, వాడస్తలేదు.
తిని కార్తీక్, ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? చెప్పు వాళ్ళకి. సూపర్ ఉన్నాయంట.
తుప్పలు ఉన్నాయి.
అత్తమ్మా, ఏ ఒకసారి ట్రై తిందుదా? నేను ఇవి వేసిన తిందుదా? తీసుకురా దాన్ని కూడా.
ఓకే, తిను.
వచ్చిరాపు, మంచిగా ఉన్నాయి. బాయ్. వీలైతే ఇంకేమైనా మంచి వీడియో లైవ్ పెట్టడానికి ట్రై చేస్తా. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి.